హలో అందరికీ శ్రీమాత్రే నమః. ఈసారి ఈ సంవత్సరం నేను అనుకున్న కోరికలన్నీ నెరవేర్చుకుంటున్నాను. అమ్మ నాకు ఆ శక్తినిస్తుందన్నమాట. నేను ఎప్పటినుంచో నూట ఎనిమిది కలవ పువ్వులతో, తామర పువ్వులతో పూజ చేసుకోవాలని అనుకున్నానన్నమాట. ఇది నాకు నాలుగో శుక్రవారం జరిగిందనమాట. అమ్మ మాట ఛానల్లో చూసి నేను ఆర్డర్ పెట్టుకున్నానన్నమాట. చాలా బాగా పంపించారు. వీళ్ళు భీమవరం నుంచి పంపిస్తున్నారనమాట. వీళ్ళకి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది. అక్కడి నుంచి నేను తెప్పించుకున్నాను అనమాట. తెప్పించేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా. నెక్స్ట్ డే మార్నింగ్ కొన్నేమో అమ్మవారికి పెట్టాను. ఈవినింగ్ పూజలో మళ్ళీ కొన్ని మొత్తం నూట ఎనిమిది పూలు పెట్టాను. ఈ పూలు ఇలా సరిచేస్తానికి మా పిల్లలు, మా వారు, మా ఫ్రెండ్స్, మా అమ్మ, మా మా చెల్లి పిల్లలు వచ్చారు కదా, వాళ్ళందరూ సహాయం చేశారనమాట. చక్కగా వాళ్ళందరూ వచ్చి ఇలా పువ్వుని ఇలా విప్పి ఇస్తుంటే నేను ఆ స్తోత్రాలు, లలిత సహస్రనామాలు చదువుకుంటూ శ్రీమాత్రే నమః, శ్రీమానే శ్రీమాత్రే నమః అనుకుంటూ పువ్వులన్నీ అమ్మవారికి సమర్పించానన్నమాట. అసలైతే ఎంత బాగా అయింది తెలుసా? అమ్మవారికి ఒక్కొక్క పువ్వు పెడుతుంటే ఎంత అందం వస్తుంది. నేను ఇట్లా ఈసారి అమ్మవారిని అయ్యవారిని పెట్టా కదా, ఎంత అందంగా ఉన్నారంటే పువ్వు పువ్వుకి స్వామివారు అమ్మవారు అందం పెరిగిపోతుందన్నమాట. చాలా మంచిగా అసలు నేను నూట ఎనిమిది కలువ పూలతో, వాళ్ళు నూట ఎనిమిది అంటే నూట ఇరవై పంపించారండి మంచిగా. అసలు పూలు కూడా బాగున్నాయండి. నువ్వు అన్ని పూలతో పూజ చేసుకోవడం అంటే చాలా హ్యాపీ అనిపించింది నాకు. దేవుడు, అమ్మవారు, దేవుడు శక్తినిచ్చి ప్రతి సంవత్సరం ఇలా చేయించుకునేటట్టు శక్తినియండి స్వామి అని అనుకుంటున్నాను అనమాట. అయితే నేను నూట ఎనిమిది పూజలు పువ్వులు పెట్టా కదా, వచ్చిన ముత్తైదులందరికీ కూడా పువ్వు ఇస్తాం కదా, నేను చదివిన అష్టోత్తరం పువ్వే అందరికీ కూడా ఇచ్చానన్నమాట. ఇచ్చిన వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీ అయ్యారు. మాకు మాకు పూజ చేసిన పువ్వు వచ్చింది, మళ్ళీ లోటస్ పువ్వు వచ్చిందంటే చాలా సంతోషపడతారు కదా అందరూ. నేను ఎంత హ్యాపీ అయ్యాను తెలుసా? ఇదన్నిటికీ కారణం మా వారు. మా వారు ఉంటేనే నాకు ఇవన్నీ చేయలేస్తారు. చాలా చాలా thanks అండి. ఇలాంటి భర్త దొరకటము అంటే అంటారు కదా పెట్టి పుట్టాలి అని, ఇదే అన్నమాట పెట్టి పుట్టడం అంటే. నాకు ఇలా పెట్టి పుట్టాను కాబట్టి నాకు మా వారు కొంచెం కొంచెం ఏంటి చాలా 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 ఏదంటే అది చే ఇస్తారు. నేను నేను కూడా అలాగే ఉంటానన్నమాట తనకి. అందుకనే నన్ను మా ఇద్దరు అండర్స్టాండింగ్ అలా ఉంటుంది. భార్యాభర్తలు అండర్స్టాండింగ్ ఉండటం వల్లనే ఏదైనా చేయలేస్తాము. శ్రీమాత్రే నమః. ఇలా అమ్మవారు నన్ను దీవించాలి.